జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు పరిసరాలను పర్యంగా ఉండేందుకు సహకరించుకుందాం. అలాగే ప్రతి ఇంటికి కనీసం ఒక్క మొక్కలు నాటి అవి చెట్లుగా ఎదిగేంత వరకు కాపాడి భావితరాలకు బంగారు భవిష్యత్తును అందిద్దాం. ఇలాంటి సమాజ శ్రేయస్సును కోరే సమస్యల పట్ల ప్రజలందరినీ జాగృతం చేసేందుకు రంగారెడ్డి జిల్లా సాంస్కృతిక సారథి కళా బృందం చేత ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని నాగులదోని తాండా ప్రజల కోసం ప్రదర్శిస్తూ, అందులో భాగంగా పరిసరాల పరిశుభ్రత పైన.
పరిశుభ్రత లేకుంటే గండము, అమ్మో మీకు దండము, అమ్మో మీకు దండము. పరిశుభ్రత లేకుంటే గండము, అమ్మో మీకు దండము. అక్కో మీకు దండము, పరిశుభ్రత లేకుంటే గండము, అక్కో మీకు దండము, అక్కో మీకు దండము. పరిశుభ్రత లేకుంటే గండము, అక్కో మీకు దండము. చెత్త చెదారాన్ని లేకుండా చేస్తే, ఈగలు దోమలు రాకుండా చేస్తే, చెత్త చెదారాన్ని లేకుండా చేస్తే, ఈగలు దోమలు రాకుండా చేస్తే, చెత్త చెదారాన్ని లేకుండా చేస్తే, ఈగలు దోమలు రాకుండా చూస్తే, చెత్త చెదారాన్ని లేకుండా చేస్తే, ఈగలు దోమలు రాకుండా చేస్తే, రోగాల రస్తుల బారిన పడకుండా, రోగాల రస్తుల బారిన పడకుండా ఆరోగ్యంగా హాయిగా ఉండాలి. అమ్మో మీకు దండము, పరిశుభ్రత లేకుంటే గండము, అమ్మో మీకు దండము, అమ్మో మీకు దండము, పరిశుభ్రత లేకుంటే గండము, అమ్మో మీకు దండము. కాచి చల్లార్చిన నీళ్లను తాగాలి, కాచి చల్లార్చిన నీళ్లను తాగాలి. నీటి నిల్వలు లేకుండా చేయాలి, నీటి నిల్వలు లేకుండా చేయాలి. దోమల బారిన పడకుండా చూడాలి, దోమల బారిన పడకుండా చూడాలి. ఆరోగ్యంగా జీవించాలి. అమ్మో మీకు దండము, పరిశుభ్రత లేకుంటే గండము, అమ్మో మీకు దండము, అమ్మో మీకు దండము, పరిశుభ్రత లేకుంటే గండము, అమ్మో మీకు దండము, అమ్మో మీకు దండము, పరిశుభ్రత లేకుంటే గండము, అమ్మో.